భక్తులందరికీ హరే కృష్ణ, జయ జగన్నాథ్. Sri Jagannath Kathamrutam ఆరో భాగం ఈరోజు చెప్పుకుంటామండి. ఇప్పటి వరకు కూడా ఐదు భాగాలు మనం చెప్పుకున్నాము. శ్రీ జగన్నాథుడి గురించి, ఆయన యొక్క మహిమ గురించి, ఆయన యొక్క ధామం గురించి, ఆయనకు ఆ రూపం ఎలా వచ్చింది, ఆ మందిరము ఎవరు కట్టారు, ఎప్పుడు కట్టారు, శ్రీ జగన్నాథుడికి ముందుగా నీలమాధవుడు రూపంలో ఎవరు పూజించారు, ఈ విషయాల గురించి మనం చెప్పుకుంటూ వచ్చామండి. ఒకసారి ఐదు భాగాల గురించి ఒక రెండు నిమిషాలు చెప్పుకుందాం. తర్వాత ఆరో భాగంలోకి ప్రవేశిద్దాము. మాలవ అనే ప్రాంతంలో అవంతిపురాన్ని రాజధానిగా చేసుకొని ప్రస్తుతం ఉజ్జయిని, అప్పుడు అవంతిపురం. ఇంద్రద్యుమ్నుడు అనే గొప్ప భక్తుడు మహారాజు పరిపాలించేవారు. ఆయనకి ఎప్పటి నుంచో ఈ కళతోటి స్వామిని ప్రత్యక్షంగా దర్శించాలని కోరిక ఉండేది. యాత్రికులందరినీ, ఆయన రాజ్యానికి వచ్చే వారందరినీ కూడా అడిగేవారు. ఆ సమయంలో నారదముని ఒక సన్యాసి రూపంలో వచ్చి, ఇలా ఈ భరతవర్షంలోనే నీలాచల ధామం అనే ఒక ధామం ఉంది. ఆ ధామంలో నీలమాధవుడు చతుర్భుజ నారాయణ రూపంలో శంఖచక్ర గదాపద్మాలతోటి, లక్ష్మీదేవితోటి, అనంతదేవునితోటి ప్రత్యక్షంగా దర్శనమిస్తున్నారు. ఈ కళతోటి ఆ స్వామిని దర్శించవచ్చు అని చెప్తారు. ఇక ఇంద్రద్యుమ్నుడు తన యొక్క మంత్రి తమ్ముడు విద్యాపతిని పంపిస్తారు. ఈ నీలాచల ధామం ఎక్కడుంది, అలాగే నీలమాధవుడు ఎక్కడున్నారు, ఒకసారి కనుక్కోనరా, మనమందరం వెళ్దాము, స్వామిని దర్శిద్దాము అని పంపిస్తారు. విద్యాపతి వెళ్తారు. అప్పటి వరకు ఈ నీలమాధవుణ్ణి విశ్వావసుడు అనే ఒక శబరి జాతికి చెందిన గొప్ప భక్తుడు పూజించేవారు. ఎప్పుడైతే విద్యాపతి వెళ్ళి ఆయన కలిశారు, వచ్చిన పని చెప్పారు. అప్పుడు ఆకాశవాణి వినిపించింది. విశ్వావసుడు ఆకాశవాణి ప్రకారము విద్యాపతికి నీలమాధవుని దర్శించడానికి సహాయం చేస్తారు. అలాగే ఆకాశవాణి ఏం చెప్తుంది, ఈ విద్యాపతియే చివరి వ్యక్తి, ఇక తర్వాత నీలమాధవుడు అంతర్ధానం అయిపోతారు, ఇక మొత్తము ప్రళయం వచ్చినట్లుగా మొత్తం ఇసుక అంతా కప్పివేయబడుతుంది ఈ యొక్క నీలగిరి పర్వతాన్ని.
తర్వాత ఇంద్రద్యుమ్నుడు ఇంకో రూపమైన జగన్నాథ రూపంలో నన్ను దర్శించగలడు అని చెప్పి ఆకాశవాణి చెప్తుంది. ఈ విషయము విద్యాపతికి చెప్తారు విశ్వావసుడు. కానీ ఇంద్రద్యుమ్నుడికి ఈ విషయం చెప్పకండి, చెప్తే ఆయన ఇక తన ప్రాణాన్ని కోల్పోతాడు అంటూ చెప్తారు. ఈ విషయం చెప్పరు. ఇక విద్యాపతి విశ్వావసుడిని కలుసుకొని నీలమాధవుని దర్శించిన తర్వాత మళ్ళీ ఇంద్రద్యుమ్నుడి దగ్గరికి వచ్చి అన్ని విషయాలు చెప్తారు. ఇలా నీలమాధవుడు ఉన్నారండి, మనం వెళ్ళి దర్శించవచ్చు. ఆ సమయంలో బ్రహ్మ ఆదేశిస్తారు నారదమునిని, ఓ నారద, నువ్వు వెళ్ళి ఇంద్రద్యుమ్నుడికి మార్గదర్శనం చూపించు. ఆ తరువాత ఈ యొక్క నీలమాధవుడే శ్రీ జగన్నాథు, సుభద్ర, బలదేవు, సుదర్శన చక్రం అని నాలుగు విగ్రహాల రూపంలో ప్రకటమవుతారు. నేను స్వయంగా వస్తాను, ప్రతిష్ఠిస్తాను అని చెప్పి బ్రహ్మ అంటారు. నారదముని వస్తారు ఇంద్రద్యుమ్నుడికి మార్గదర్శనం ఇవ్వడానికి. ఇక నారదముని, ఇంద్రద్యుమ్నుడు, విద్యాపతి, మంత్రులు, చతురంగ సైన్యము, ఆ రాజ్యంలో ఉన్న ప్రజలు అందరూ బయలుదేరుతారు నీలాచల ధామానికి నీలమాధవుని దర్శించడానికి. ఈ విధంగా ప్రవేశించి అనేక పర్వతాలని, అలాగే అడవుల్ని, నదుల్ని దాటుతూ వస్తారు. చివరికి మహానదిని దాటి ఏకాంబర కాననం అనే ప్రదేశానికి వస్తారు. ఇప్పటి వరకు కూడా మనము ఐదు భాగాల్లో ఈ విషయాల గురించి మనం చెప్పుకున్నామండి. ఇక ఏకాంబర కాననానికి వచ్చి ప్రస్తుతం భువనేశ్వరే, ఇంతకుముందు ఏకాంబర కాననం. శివుడిని కలుస్తారు నారదముని, ఇంద్రు ఇంద్రద్యుమ్నుడు. శివుడు అని విషయాలు చెప్తారు. మీరు వెళ్ళండి, అక్కడ నరసింహస్వామి ఉన్నారు, ఆయన్ని దర్శించండి. అలాగే నీలకంఠుని రూపంలో నేను అక్కడ ప్రత్యక్షంగా ఉన్నాను. అలాగే ఎనిమిది రూపాల్లో ఎనిమిది వైపులా నేను, అలాగే పార్వతీదేవి, మేమిద్దరం కూడా ఈ యొక్క నీలాచల ధామాన్ని రక్షిస్తూ ఉంటాము అని చెప్పి భవిష్యత్తులో చేయాల్సిన పనులన్నీ శివుడు నారదుడికి ఇంద్రద్యుమ్నుడికి చెప్తారు. శివుడు చెప్పినట్లుగా ఇంద్రద్యుమ్నుడు నారదముని నీలచలధామంలో ప్రవేశిస్తారు. ఇక్కడ నుంచి మనము ఐదో భాగంలో మనం చెప్పుకున్నాము, ఈ యొక్క శివుడు కాశీ విశ్వనాథుడు రూపంలో కాశీలో ఉండాల్సిన ఆయన ఈ ఏకాంబర క్షేత్రంలోకి ఎందుకు వచ్చారు, నీలాచల ధామానికి ఎందుకు వచ్చారు, ఈ విషయాల గురించి మనం ఐదో భాగంలో చెప్పుకున్నాము.
ఇక ఆరో భాగంలో మనము ముందుకెళ్తాం. ఎప్పుడైతే ఇంద్రద్యుమ్నుడు, నారదముని, విద్యాపతి వీరందరూ కూడా నీలాచల ధామంలోకి ప్రవేశిస్తారు. అక్కడ నీలకంఠ మహాదేవుడు, నీలకంఠ మహాదేవుడు శివుడే నీలకంఠ మహాదేవుడు రూపంలో వెలసారు. ఆయన్ని దర్శిస్తారు, ఆయనకి సాష్టాంగ ప్రణామం చేస్తారు. ఇక ఆ దగ్గరే నరసింహస్వామి, మూల నరసింహస్వామి అని అంటారు. ఈ మూల నరసింహస్వామి ఇప్పటికి కూడా మనము శ్రీ జగన్నాథ మందిరం లోపల దర్శించవచ్చు. ముక్తి మండపానికి ఎదురుగానే ఈ యొక్క మూల నరసింహస్వామి ఉన్నారు. మనము మందిరం లోపలికి వెళ్ళినప్పుడు ముక్తి మండపం ఉంటుంది, ఎక్కడైతే బ్రాహ్మణులందరూ కూర్చుంటారు. కేవలం వేద పండిత బ్రాహ్మణులు మాత్రమే ఈ యొక్క ముక్తి మండపం మీద కూర్చుంటారు, బయట వారు ఎవరికి ప్రవేశం లేదు. ఆ ఎదురుగానే మూల నరసింహస్వామి ఉన్నారు. ఈ నరసింహస్వామినే ఈ నరసింహస్వామి ఎప్పటి నుంచి ఉన్నారు? నీలమాధవుడు కంటే కూడా ఇంకా ముందుగా ఉన్నారు ఈ యొక్క నరసింహస్వామి. జగన్నాథుడు రాకముందు నుంచే ఉన్నారు ఈ నరసింహస్వామి. ఆ యొక్క నరసింహస్వామిని దర్శిస్తారు ఇంద్రద్యుమ్నుడు, నారదముని, విద్యాపతి అందరూ. దర్శించిన తర్వాత శివుడు చెప్పినట్లుగా వెయ్యి అశ్వమేధ యజ్ఞాలని చేయడానికి ప్రారంభిస్తారు. ఆ యొక్క నారదముని అంటారు, మనం ఎక్కడైతే వెయ్యి అశ్వమేధ యజ్ఞాలను చేస్తామో అక్కడ ఒక నరసింహస్వామిని ప్రతిష్ఠిస్తాము. నరసింహస్వామి ఎదురుగా మనము వెయ్యి యజ్ఞాలను వెయ్యి అశ్వమేధ యజ్ఞాలను చేస్తాము. తరువాత భగవంతుడు ప్రకటమవుతారు. ఈ లోపల ఇంద్రద్యుమ్నుడికి విషయం అర్థమైపోతుంది, ఇప్పుడు నీలమాధవుడు లేరు, అంతర్ధానం అయిపోయారని చెప్పి. ఆ విషయం తెలియగానే ఇంద్రద్యుమ్నుడు మూర్ఛితమై పడిపోతారు. తర్వాత నారదముని లేపి అన్ని విషయాలు చెప్తారు. స్వయంగా భగవంతుడు కలియుగంలో వచ్చే జీవులకి జగన్నాథ, సుభద్ర, బలదేవు, సుదర్శన చక్రం ఈ రూపంలోనే దర్శనం ఇవ్వాలనుకుంటున్నారు. కనుక నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, నువ్వు ఒక గొప్ప భక్తుడివి, నీ ద్వారా ఈ మహత్వపూర్వమైన కార్యము జరుగుతుంది అని చెప్పి నారదముని నచ్చజెప్తారు ఇంద్రద్యుమ్నుడికి. తర్వాత ఈ యొక్క నరసింహస్వామిని ప్రతిష్ఠించడానికి నారదముని అంటారు ఇంద్రద్యుమ్నుడితోటి, ఓ రాజన్, నువ్వు గొప్ప ఒక మందిరాన్ని తయారు చేయి నరసింహస్వామి కోసం. ఈ యొక్క నరసింహస్వామిని ప్రతిష్ఠిస్తాము. ఈ నరసింహస్వామి ఉత్తరం వైపున ముఖం ఉంటుంది. ఇప్పటికి కూడా మీరు జగన్నాథ మందిరం జగన్నాథపురి ప్రవేశించినప్పుడు గుడిచ మందిరం పక్కనే ఒక నరసింహస్వామి ఉన్నారు. ఆ నరసింహస్వామి నారదుడు, ఇంద్రద్యుమ్నుడు ప్రతిష్ఠించారు మొట్టమొదట సత్యయుగంలో.
ఇప్పుడు ఏడో మన్వంతరంలో కలియుగం జరుగుతుంది. ఈ జగన్నాథ మందిరం ఈ విషయాలన్నీ కూడా మొట్టమొదటి మన్వంతరం సత్యయుగంలో జరిగిన విషయాలు మనం చెప్పుకుంటున్నాం. ప్రస్తుతం ఏడో మన్వంతరం వైవస్వత మన్వంతరం. మొట్టమొదట మన్వంతరం స్వయంభూ మనువు సమయంలో సత్యయుగంలో జరిగిన విషయాలు ఇవన్నీ కూడా. సరే, నారదముని చెప్పినట్లుగా ఒక గొప్ప మందిరాన్ని తయారు చేస్తారు, నిర్మిస్తారు. నారదుడు నరసింహస్వామి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు. అద్భుతమైన ఉగ్ర నరసింహస్వామి, శ్రీదేవి భూదేవి సమేతం నరసింహస్వామి, అద్భుతమైన వజ్రద్రంష్ట్ర, వజ్రాలతోటి వజ్రంతో సమానమైన పళ్ళు, పెద్ద పెద్ద కూరలు కలిగిన నరసింహస్వామి, పీతాంబరం వేసుకొని అద్భుతమైన వనమాల కౌస్తుభమణి శ్రీవత్స చిహ్నంతో పెద్ద పెద్ద జూలుతోటి ఉగ్ర నరసింహస్వామి రూపాన్ని ప్రతిష్ఠిస్తారు నారదముని. ఈ యొక్క నరసింహస్వామి ఎదురుగానే ఒక మూడు మైళ్ళ వైశాల్యం కలిగిన పెద్ద మండపాన్ని తయారు చేస్తారు వెయ్యి అశ్వమేధ యజ్ఞాలు చేయడానికి. అద్భుతమైన ఈ యొక్క మండపం. ఈ మండపం తయారు చేసిన తర్వాత ఇంద్రద్యుమ్నుడు మొత్తం భరతవర్షంలో ఉన్న రాజులందరినీ కూడా పిలుస్తారు. పెద్ద పెద్ద రాజులు, రాజకుమారులు, మంత్రులు, గొప్ప గొప్ప ఋషులు, మునులు, మొత్తం పద్నాలుగు లోకాల్లో ఉన్న వారందరికీ కూడా ఈ యొక్క వార్తని చెప్తారు ఇంద్రద్యుమ్నుడు. అయా అందరూ రండి, అందరికీ స్వాగతం, అందరూ వచ్చి ఈ యొక్క వెయ్యి అశ్వమేధ యజ్ఞాలని మీరు దర్శించండి, మీరు ఆశీర్వదించండి, స్వయంగా భగవంతుడు వచ్చి మనల్ని ఆశీర్వదిస్తారు అని చెప్పి ఇంద్రద్యుమ్నుడు మొత్తం పద్నాలుగు లోకాల్లో ఉన్న జనులందరినీ కూడా ఆహ్వాన ఆహ్వానిస్తారు. దేవతలు ప్రత్యక్షంగా వస్తారు. స్వయంగా ఇంద్రద్యుమ్నుడు ఇంద్రుతుడు ఇంద్రుతుట్టి అంటున్నారు, ఓ ఇంద్ర, నిజానికి ఈ యొక్క వెయ్యి అశ్వమేధ యజ్ఞాలని భగవంతుని యొక్క సంతృప్తి కోసం, భగవంతుని యొక్క రూపాన్ని దర్శించడం కోసం, కలియుగంలో వచ్చే జీవులు ఉద్ధరింపబడడానికే ఈ యొక్క వెయ్యి వెయ్యి అశ్వమేధ యజ్ఞాలను చేస్తున్నాను. నిజానికి ఇంకా వేరే కోరిక ఏమి లేదు అని చెప్పి ముందుగానే ఇంద్రద్యుమ్నుడు చెప్తారు ఇంద్రుడు ఇంద్రుడితోటి. నిజానికి ఇంద్రుడు ఎవరైనా యజ్ఞయాగాదులు, జపాలు, పుణ్యకర్మలు చేస్తుంటే ఇంద్రు ఇంద్రుడికి భయం వేస్తూ ఉంటుంది, ఎక్కడ తన పదవి కోల్పోతానేమోనని చెప్పి భయం వేస్తూ ఉంటుంది. అందుకే ముందుగానే ఇంద్రద్యుమ్నుడు ఇంద్రుడు ఇంద్రుడితోటి చెప్పారు, ఇలా వెయ్యి అశ్వమేధ యజ్ఞాలు చేస్తున్నాము కేవలం భగవంతుడి భగవంతుడి యొక్క సంతృప్తి కోసం. సో భగవంతుడు కలియుగ జీవుల్ని ఉద్ధరిస్తారు ఈ జగన్నాథ రూపంలో. తర్వాత ఎన్నో ఉత్సవాలు జరుగుతూ జరుగుతాయి అని చెప్పి రకరకాలు చెప్తారు. ఇంద్రు ఇంద్రుడు తన దేవతల సమూహంతో ప్రత్యక్షంగా ఈ యొక్క వెయ్యి అశ్వమేధ యజ్ఞాలని దర్శించడానికి, అలాగే ప్రత్యక్షంగా ఆ యొక్క జరిగే పూజల్ని స్వీకరించడానికి వస్తారు. ఇంత అద్భుతంగా జరుగుతుంది. మూడు మైళ్ళ వైశాల్యం కలిగిన పెద్ద మండపం. ఈ మండపంలోనే వెయ్యి అశ్వమేధ యజ్ఞాలు. ఇక మొత్తం యజ్ఞాలు ఆరంభిస్తున్నారు. గొప్ప గొప్ప ఋషులు, మునులు, పద్నాలుగు లోకాల్లో ఉన్న జనులందరూ వచ్చి దర్శిస్తున్నారు. ఆ సమయంలో ఇక వెయ్యి అశ్వమేధ యజ్ఞాలు ఇక పూర్తవుతాయి. ఇక ఇక ఒక రెండు అశ్వమేధ యజ్ఞాలు ఉన్నాయి. ఆ రెండు అశ్వమేధ యజ్ఞాలు అయితే ఇక వెయ్యి అశ్వమేధ యజ్ఞాలు పూర్తయిపోతాయి. ఆ సమయంలో ఆకాశవాణి వినిపించింది. ఆకాశవాణి చెప్తుంది, ఇక అశ్వమేధ యజ్ఞాలు పూర్తయ్యే లోపల స్వయంగా భగవంతుడు ఒక మొద్దు రూపంలో, ఒక చెట్టు రూపంలో, ఒక మొద్దు రూపంలో, దీన్నే దారు బ్రహ్మం అని అంటారు. మూడు మొద్దులు సముద్రం నుంచి వస్తాయి. ఆ యొక్క మొద్దులతోటే భగవంతుడి యొక్క అద్భుతమైన దివ్యమైన చిన్మయ రూపము తయారు చేయబడుతుంది. ఇక స్వయంగా భగవంతుడు విశ్వకర్మాని పంపిస్తారు. ఈ విషయాలన్నీ, భవిష్యత్తులో జరిగే విషయాలన్నీ కూడా ఈ యొక్క ఆకాశవాణి చెప్తుంది. అప్పుడు ఇంద్రద్యుమ్నుడు ఆయా ఆ రోజు రాత్రే కల్లో చూస్తారు, శేషతల్పం మీద పాల్కడలి, పాల సముద్రంలో శేషతల్పం మీద శయనించి ఉన్న చతుర్భుజ నారా నారాయణ్ణి దర్శిస్తారు ఇంద్రద్యుమ్నుడు. అద్భుతమైన రూపం, స్వయంగా శేషనాగు అనంత శేషుడు గొడుగులాగా వెయ్యి పడగలతోటి స్వామి యొక్క శిరస్సు పైన నీడగా ఉంటారు. ఈ యొక్క శేషతల్పం మీద శయనించి ఉంటారు భ భగవంతుడు. శ్రీదేవి భూదేవి ఆయన యొక్క పాదాలని సేవిస్తూ ఉంటారు. ఈ యొక్క రూపాన్ని దర్శించారు ఇంద్రద్యుమ్నుడు. తెల్లవారుజామున తనకు కల్లో కనిపించిన ఈ అద్భుతమైన రూపాన్ని నారదునితోటి అన్నారు. స్వామి, రాత్రి అద్భుతమైన రూపాన్ని దర్శించాను, చాలా అద్భుతమైన రూపం అని అన్నారు. అప్పుడు నారదుడు అంటారు, సరే మనము ఇక వెయ్యి అశ్వమేధ యజ్ఞాలు పూర్తయ్య పూర్తవుతాయి. స్వయంగా భగవంతుడే ఈ యొక్క మూడు మొద్దుల రూపంలో సముద్రం నుండి వస్తారు. అప్పుడు విశ్వకర్మ వచ్చి ప్రతిష్ఠిస్తారు అని చెప్పి నారదముని కూడా ఆకాశవాణి చెప్పిన మాటలే చెప్తారు.
ఈ అశ్వమేధ మూడు యజ్ఞాలు చేసినప్పుడు ఇంద్రద్యుమ్నుడు అద్భుతంగా గోవుల్ని దానం చేశారు. రోజుకి కొన్ని వేల లక్షల గోవుల్ని దానం చేసేవారు ఇంద్రద్యుమ్నుడు. ఈ గోవులు తీసుకొచ్చి ఒక చోట పెట్టేవారు దానం ఇవ్వడానికి. దానం ఇచ్చే లోపల ఆ గోవులు మలమూత్రాల్ని త్యజిస్తాయి. ఆ యొక్క మూత్రము, ఆ యొక్క గోమయము, పేడ, ఈ గోమూత్రము, గోవు పేడ ఈ దానం ఇచ్చే లోపల ఎక్కడైతే పెట్ పెట్టేవో ఈ ఆవులు అక్కడే పెద్ద సరోవరం తయారైపోయింది. చూడండి, ఎన్ని లక్షల ఆవుల్ని ఇంద్రద్యుమ్నుడు దానం చేసేవారు అర్థమవుతుంది. ఆ యొక్క సరోవర సరోవరాన్ని ఇంద్రద్యుమ్న సరోవరం అని అంటారు. ఇప్పటికి కూడా మనము జగన్నాథపురిలో ఈ నరసింహస్వామి మందిరం నుంచి ఒక పది నిమిషాలు అలా లోపలికి వెళ్తే ఈ యొక్క ఇంద్రద్యుమ్న సరోవరాన్ని మనం దర్శించవచ్చు. ఇప్పటికి కూడా అక్కడ వేల మంది స్నానం చేస్తే చేస్తున్నారు. అలాగే స్వయంగా శ్రీ చైతన్య మహాప్రభుల వారు తన యొక్క భక్తులతోటి గుండిచా మందిర మార్జనం తర్వాత ఈ ఇంద్రద్యుమ్నుడు సరోవరానికి వెళ్ళి స్నానం చేసే చేసేవారు. అలాగే చైతన్య మహాప్రభు వారు రకరకాల లీలలను కూడా చేశారు ఈ ఇంద్రద్యుమ్న సరోవరంలో. జలక్రీడ, ఆ నీళ్ళతోటి ఆడుకునేవారు. ఆడడం అంటే నీళ్లు తీసుకెళ్ళి ఈ అద్వైతాచార్యుని పైన, గదాధరుడి పైన, నిత్యానందుని పైన ఇలా వేసేసేవారు చైతన్య మహాప్రభుల వారు. చాలా అద్భుతమైన లీలల్ని చేశారు శ్రీ చైతన్య మహాప్రభుల వారు. అక్కడే ఇంద్రద్యుమ్నుడి యొక్క విగ్రహము, తన భార్య అయిన గుండిచా రాణి యొక్క విగ్రహం కూడా ఇప్పుడు కూడా ఉన్నాయి. అక్కడే రాధాకృష్ణ మందిరము, తర్వాత తర్వాత రాధాకృష్ణ మందిరం తయారైంది ఆ యొక్క ఇంద్రద్యుమ్నుడి సరోవరం ఒడ్డున. ఇప్పటికి కూడా మనం దర్శించవచ్చు. ఆ ఇంద్రద్యుమ్న సరోవరం పక్కనే నీలకంఠ మహాదేవుడు, నీలకంఠ శివుడే నీలకంఠ రూపంలో ఉన్నారు. ఇప్పటికి కూడా మనము దర్శించవచ్చు. స్వయంగా ప్రకటమైన శివలింగము. ఈ నీలకంఠ మహాదేవుడే శివుడు చెప్పారు కదా, ఏకామ్ర కానన క్షేత్రంలో శివుడే స్వయంగా అన్నారు నారదమునితోటి, ఇంద్రద్యుమ్నుడితోటి, మీరు వెళ్ళి నా రూపం నీలకంఠ మహాదేవు రూపంలో నేనున్నాను, అక్కడ దర్శించండి, ఆ పక్కనే నరసింహస్వామిని ప్రతిష్ఠించండి, ఆ తర్వాత వెయ్యి అశ్వమేధ యజ్ఞాలు చేయండి అంటూ శివుడే స్వయంగా చెప్పారు. ఆ శివుడు చెప్పిన మాటలన్నీ, ఆకాశవాణి చెప్పిన మాటలన్నీ అన్నీ కూడా చేశారు నారదుడు, ఇంద్రద్యుమ్నుడు. ఇక వెయ్యి అశ్వమేధ యజ్ఞాలు పూర్తయిపోయే లోపల పాల సముద్రంలో శ్రీ మహావిష్ణువు, చూడండి శ్రీ జగన్నాథుడి రూపం ఎలా వచ్చిందో. పాల సముద్రంలో శ్రీ మహావిష్ణువు ఈ యొక్క శేషతల్పం మీద శయనించి ఉన్నారు. ఆయన యొక్క ఒక్క రోమము పడుతుంది సముద్రంలో. ఆ యొక్క రోమం సముద్రంలో పడిన ఆ యొక్క రోమమే మూడు మొద్దులుగా రూపాంతరం చెందుతుంది. ఆ యొక్క మూడు మొద్దులే సముద్రంలో నుంచి కొట్టుకొని వస్తాయి. ఇక తర్వాత జరిగే లీలల గురించి మనము ఏడో భాగంలో మనము చెప్పుకుంటాము. ఈరోజు ఆరో భాగం అయిపోయింది. ఇక తర్వాత మొదలు వస్తాయి. తర్వాత విశ్వకర్మ ఈ యొక్క విగ్రహాలను తయారు చేస్తారు. ఈ విషయాల గురించి మనం ఏడో భాగంలో చెప్పుకుంటాము. భక్తులందరికీ హరే కృష్ణ, జై జగన్నాథ్.